Hello friends, ఈరోజు మనం Death Whisperer 2 movie story తెలుగులో తెలుసుకుందాం. ఈ మూవీలో స్పెషల్ ఒక దయ్యానికి బాగా తెలివి ఉండి అలాగే ఆ దయ్యం భయంకరమైనది అయితే ఎలా ఉంటుంది అనేది ఈ మూవీ. అలాగే ఈ మూవీ స్టోరీ వినిండే వాళ్ళు మీరందరూ 100% భయపడతారు అనే నమ్మకం అయితే నాకుంది. ఇంకా లేట్ చేయకుండా సినిమాలోకి వెళ్ళిపోదాం. ఇంకో విషయం, ఈ మూవీ Death whisperer 1 వచ్చిందే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. మీలో ఎవరైనా ఆ మూవీని చూడలేదంటే ఫస్ట్ దాన్ని చూసేసిన తర్వాత ఈ మూవీని చూస్తే మీకు స్టోరీ క్లియర్ గా అర్థమవుతుంది. సీన్ ఓపెన్ చేస్తా అంటే కొంతమంది సోల్జర్స్ యుద్ధం చేస్తా ఉంటారు. అక్కడ దెబ్బలు తగిలిన వాళ్ళని పిలుచుకొని యుద్ధం అయిపోయిందని నడుచుకుంటా పోతా ఉన్నప్పుడు వాళ్ళ శత్రువులు వీళ్ళకి కనపడకన్నా గన్నులతో కాల్చేస్తారు. వీళ్ళందరూ కిందన పడిపోతారు. అంతలోకే వీళ్ళల్లో ఒకడు మాత్రం ప్రాణాలతో ఉంటాడు. ఇతన్ని వాళ్ళ శత్రువులు చూస్తారు. వాళ్ళు గన్ను ఎత్తుకొని వచ్చి ఇతన్ని చంపేద్దాం అనుకున్నప్పుడు ఇతనికి ఆ పక్కన ఒక దెయ్యం కనపడుస్తుంది. ఆ దెయ్యము, నువ్వు నీ శత్రువులందరినీ చంపేయాలనుకుంటే నన్ను నీలోకి ఆహ్వానించుకో అని చెప్తాది. ఆ పడిపోయిండే సోల్జరు సరే అని చెప్పేగిందికి ఆ దెయ్యము తన నాలికని కొరికి బయటికి తీసి ఓ నోట్లో పెడుతుంది. అంతలోకే వాని శత్రువులందరూ వాళ్ళంతటికి వాళ్ళే గన్నులతో కాల్చుకొని పొడుచుకొని చనిపోతారు. కొన్నేళ్ల తర్వాత ఇంకా మన మెయిన్ సీన్ లోకి వస్తే మన హీరో పేరు యాక్. యాక్ తో పాటు ఒక మంత్రగాడు ఉంటాడు. మీరు గన పార్ట్ 1 చూసింటే మీకు ఈ మూవీ క్లారిటీగా అర్థమవుతుంది. వీళ్ళిద్దరూ ఒక దయ్యాన్ని అంతం చేసేదానికోసం ఊరూరు తిరుగుతా ఉంటారు. అది ఎక్కడుంది ఏమని తలాడతా. ఆ టైంలో ఒకరి ఒంట్లోకి ఒక దయ్యం పట్టిందంటే దాన్ని వదిలిచ్చేదానికి ఒక ఇంటికి పోతారు. ఆ దయ్యం పట్టినోడు ఒక కత్తి ఎత్తుకొని ఒళ్ళంతా కోసుకుంటా ఉంటాడు. ఇక ఆ ఇంటికి వచ్చిన వీళ్ళిద్దరిని చూస్తాడు. మీరు వచ్చినారా, నా చేతుల్లో చస్తారు అని చెప్పి హీరోతో గొడవ పడతా ఉంటాడు. ఆ టైంలో మంత్రగాడు బయట వచ్చేసి అక్కడుండే ఆ ఇంటికి మెటుకులు ఉంటాయి, అవి పెరికేస్తా ఉంటారు. ఎందుకు తీసేస్తున్నారు మీరు అంటే, ఆ దయ్యము ఇంటి నుంచి తప్పించుకొని పోకన్నా ఇక్కడ మెటుకులు తీసేస్తే దావలేదనుకొని ఇక్కడే ఉండిపోతుంది అని చెప్పి ఇట్లా చేస్తున్నాను అని చెప్పి మెటుకులు తీసేస్తాడు. ఆ తర్వాత ఆ మాంత్రికుడికి ఒక చేప కనపడుతుంది. దాన్ని నేను తీసుకునేదా అంటే వాళ్ళు తీసుకోవచ్చు అని చెప్తాడు. ఈ గ్యాప్ లో మన హీరో ఆ దయ్యము ఇద్దరు కొట్టుకుంటా ఉంటారు. ఆ దయ్యము హీరో కొట్టే దెబ్బలకి ఓర్చుకోలేక ఇంటి నుంచి పారిపోదాం అనుకొని బయటకు వచ్చి చూస్తే అక్కడ మెటుకులు ఉండవు. దానివల్ల ఆ దయ్యానికి చుట్కారం ఉండేదంతా ఒక అద్దం మాత్రం కనపడుస్తుంది. ఇంకేం చేయలేమని లోపలికి వచ్చి హీరోని కొట్టేద్దాం అనుకున్నప్పుడు హీరో ఆ దయ్యాన్ని ఫుల్ కొట్టేస్తాడు. మళ్ళీ హీరో తన చేతిలో ఉండే గన్ను ఆ దయ్యానికి పెట్టి మర్యాదగా ఆ పెద్ద దయ్యం ఏడుందో చెప్పు అని చెప్పి దాన్ని బెదిరిస్తాడు. ఆ దయ్యము ఈ గన్నుతో నన్నేం చేయలేవంటే దీంట్లో పిష్టమైన బుల్లెట్లున్నాయి, దానివల్ల నువ్వు చచ్చిపోతావు, ఏం ఇబ్బంది లేదులే, మర్యాదగా చెప్తావా చంపేయమంటావా అని బెదిరించేగినికి ఆ దయ్యము ఆ పెద్ద దయ్యం డాంగ్ కొమోటో అనే ఒక అడవిలో ఉంది అని చెప్తుంది. సరే నేను చెప్పినాను కదా నన్ను వదిలేయంటే, సరే నువ్వు ఆ మనిషి శరీరంలో నుంచి ఈ చేప శరీరంలోకి వచ్చాయి, నిన్ను వదిలేస్తానని దగ్గరికి ఆ దయ్యం హీరో చెప్పినట్టే చేస్తుంది. మళ్ళీ హీరో ఆ చేపను ఎత్తుకొని మంటల్లో వేసి కాల్చేస్తాడు. ఆ తర్వాత హీరోను ఆ మంత్రగాడు ఒక మ్యాప్ ఎత్తుకొని ఆ అడవి ఆడుంది, దాంట్లో పోవడం మంచిదా కాదా అని మాట్లాడుకుంటా ఉంటాడు. లిటరల్ గా పార్ట్ 1 లో ఆ మంత్రగాన్ని ఆ దయ్యం కొట్టేసి ఉంటుంది. కాకపోతే తలకాయకి దెబ్బ తగిలి బతికిపోయింటాడు చచ్చిపోకన్నా.
ఇదే టైంలో హీరో వాళ్ళ చెల్లికి పెళ్లి నిశ్చయం అవుతుంది. మళ్ళా హీరో అక్కడికి పోతారు. వాళ్ళందరూ పెళ్లి డేట్ ఒక రోజు అని ఫిక్స్ చేసుకుంటారు. ఆ తర్వాత ఎవరి పాటికి వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక ఇంట్లో భోజనం చేస్తా ఉన్నప్పుడు హీరో వాళ్ళ నాయన, నువ్వు దయ్యాలు పట్టేవాడు మాత్రం తిరగతాండవు, ఇంకన్నా ఇట్లా తిరిగేది ఆపేయి, నిన్ను విచిత్రంగా చూస్తున్నారు జనాలు అని చెప్పి చెప్తే, దానికి హీరో చెల్లికి జరిగిండే దానికి ఆ దయ్యాన్ని చంపకుండా వదలను, చంపేసిన తర్వాత మళ్ళీ వదిలేస్తాను అని చెప్తాడు. అందుకు వాళ్ళ నాయన కోపంగా అక్కడి నుంచి బయలుదేరి పక్క రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత హీరోను వాళ్ళ తమ్ముళ్ళు అందరూ మాట్లాడుకుంటా ఉన్నప్పుడు వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఆ దెయ్యం రిటర్న్ వస్తుందని మేము అనుకుంటున్నాము, లెక్కకి నాయన కూడా అదే అనుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన రోజు సాయంత్రం అయితే లైట్ అట్లే పెట్టుకొని గన్ను దగ్గర పెట్టుకొని రోజు కాపలా కాస్తా ఉంటాడు, ఆ దయ్యం ఎప్పుడెప్పుడు వస్తుందా అని భయంతో. నువ్వు ఇంటి గురించి ఏం టెన్షన్ తీసుకోవద్దులే, ఆ దయ్యాన్ని చంపే అని చెప్పి మాట్లాడుకుంటా ఉంటారు. అదే టైంలో ఆడికి వాళ్ళ చెల్లిలో కూడా వస్తాడు. ఇంకా వాళ్ళ చెల్లికి ఆ పిల్ల పెళ్లికి నేను వచ్చేస్తాను అని చెప్పి ప్రామిస్ చేసి అక్కడి నుంచి వేరే ఊరికి వెళ్ళిపోతాడు. అక్కడ ఒక టిఫిన్ షాప్ లో హీరోను మంత్రగాడు మాట్లాడుకుంటా ఉన్నప్పుడు వేరే ఒక ఆయన వీళ్ళ దగ్గరకు వచ్చేసి, నన్ను మీతో పాటు జాయిన్ చేసుకోండి, ఆ దయ్యాన్ని నేను చంపుతానంటాడు. ఎందుకు నువ్వు మాతో పాటు వద్దాము అనుకుంటున్నావంటే, ఆయన మనవాళ్ళని ముగ్గురిని కడుపులో ఉండంగానే ఆ దయ్యం చంపేసిందంట, అందుకని ప్రతీకారం కోసం ఆయన కూడా వీళ్ళతో పాటు వస్తానని చెప్తాడు. ఇక వీళ్ళందరూ సరే అని బయలుదేరతారు. ఒక కారు ఎత్తుకొని పోయేటప్పుడు ఆ ముసలైన ఆయనకు తోడుగా వాళ్ళ మేనల్లుల్ని ఇద్దరిని, ఒక గైడ్ని, ఒక మంత్రగాన్ని పిలుచుకొని పోతాడు. వాళ్ళల్లో పెద్ద మేనల్లుడికి కొవ్వు ఎక్కువ, రెండో మేనల్లుడికి దయ్యాలంటే నమ్మకం ఉండదు. ఇక వీళ్ళందరూ కలిసి ఒక అడవిలోకి పోతారు. ఆ అడవిలో లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఫస్ట్ ఆ అడవిని పర్మిషన్ తీసుకోవాలంట. ఎందుకంటే ఆ అడవిలో ఎన్నో శక్తులు ఇంకా ఆత్మలు ఉన్నాయి. మన హీరో ఒక కత్తెత్తి నేలకు గుచ్చి దాని నుంచి మట్టిని పైకి లేపి అడవి దేవత పర్మిషన్ ఇచ్చిందిలే అని చెప్పి అక్కడి నుంచి నడుచుకుంటా లోపలికి వెళ్ళిపోతారు. వీళ్ళు కొంచెం లోపలికి పోతానిట్టే వీళ్ళు లేపిండే మట్టి అంతా మళ్ళా యథాస్థానానికి వెళ్ళిపోతుంది. వీళ్ళు దావలో నడుచుకుంటా పోయేటప్పుడు హీరో ఆ ముసలాయన్ని, ఇంతటికి వాళ్ళిద్దరు ఏంది కొంచెం విచిత్రంగా ఉండారు, వాళ్ళిద్దరిని నువ్వే పెంచుతాండవా అంటే అవును అంటాడు. లిటరల్ గా ఆ పిల్లోళ్ళు చిన్నోళ్ళుగా ఉన్నప్పుడు వాళ్ళమ్మకు దయ్యం పట్టింటుంది. ఆ దయ్యాన్ని వదిలించేదానికి ఆ ఊరి జనాలు ఒక మాంకుని పిలుచుకొని వస్తారు. ఆమె ఒంట్లో ఉండే దయ్యాన్ని వదిలించలేక ఆ ఇంటిని పూర్తిగా తగలబెట్టేస్తారు. ఆ టైంలో వాళ్ళ భర్త వస్తాడు. ఆమెను కాపాడదామని చెప్పి మంటల్లోకి పోయి చనిపోతారు. వాళ్ళ పిల్లోల్ని వాళ్ళ మేనమామే పెంచుంటాడు. ఇక వీళ్ళందరూ దారిలో నడుచుకుంటా పోయేటప్పుడు వీళ్ళు ముందరకు పోనీకన్నా ఒక పెద్ద కింగ్ కోబ్రా పాము అడ్డం పడిపోతుంది. వాళ్ళల్లో ఒకడు ఈ పాము ఏంది ఎంత కొవ్వు ఉంటే అడ్డంగా నిలబడుతుందని చెప్పి కత్తెత్తుకొని చంపేద్దామని పోతా ఉన్నప్పుడు ఆ పాము వాని కరిచి చంపేస్తుంది. అంతలోకే వాళ్ళతో పాటు వచ్చింది వాళ్ళ పెద్ద మేనల్లుడు గన్ని తీసుకొని ఆ పాము తలకాయని కాల్చేస్తాడు. కాకపోతే ఆ పాము మామూలు పాము కాదు, ఆ అడవిని రక్షిస్తా ఉండే ఒక దేవత మాత్రం ఆ పాము. అది కాకుండా ఆ పాము వీళ్ళందరూ లోపలికి పోతే చచ్చిపోతారని చెప్పి లోపలికి పోనీకుండా ఆపేదానికోసం వచ్చింటుంది. ఇక ఆ పామును కాల్చేసినందుకు కాల్చేసిన వాని మీద హీరోకి మంత్రగానికి ఇద్దరికి కోపం వచ్చేసి అరస్తారు. ఆ తర్వాత వీళ్ళందరూ సరేలే అని చెప్పి తావలో నడుచుకుంటా పోయే కిందకి చీకటి పడతా ఉంటుంది. ఆ టైంలో వెనకాల ఎవరో ఒక అమ్మాయిని ఊరేసినట్టు కనపడుస్తుంది. హీరో వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఏమీ ఉండదు. ఇంకా చీకటి పడుతుంది కాబట్టి ఈ అడవిలో ఉండే దుష్ట శక్తులు విజృంభిస్తాయి, అవి చాలా శక్తివంతమవుతాయి. కాబట్టి మనము ఇక్కడ కింద ఉండకూడదు, ఈ చెట్ల మీద స్టే చేద్దామని ఆడ కట్లు కట్టుకొని చెట్ల మీద ఎక్కి పనుకో ఉంటారు. కొంచెం రేత్రవతానిట్టే ఆ అడవిలో చుట్టకారమంతా దయ్యాలు అన్ని సౌండ్లు చేస్తా ఉంటాయి. ఇదే టైంలో హీరో వాళ్ళ ఇంట్లో హీరో వాళ్ళ నాయన యథావిధిగానే రాత్రిలో దయ్యాలు రాకుండా కాపలా కాస్తా ఉంటాడు. ఇంట్లోపల హీరో వాళ్ళ చిన్న చెల్లి నీళ్లు పోసుకో ఉంటే వాళ్ళ పెద్ద చెల్లి జుట్టు తులుముతా ఉంటుంది. ఆ టైంలో ఆ పిల్ల చేతిలోకి కొంచెం జుట్టు వచ్చేస్తుంది. ఎందుకు జుట్టు వచ్చేసింది అని చూస్తా ఉంటే ఆ చిన్న పాపకి దెయ్యం పడుతుంది. ఆ చిన్న పాప నోట్లో ఏలు పెట్టి పళ్ళు పెరికేసి నేను మళ్ళీ వచ్చేసాను అని చెప్పి వాళ్ళ అక్కకి పళ్ళు ఇస్తే అది చూసిండే పెద్ద పాప భయంతో బయటికి పారిపోదామని డోర్ కాడుకొచ్చి డోర్ తీసే కిందికి అక్కడ ఒక దయ్యమామ వచ్చి ఈ పిల్ల గొంతుకాయ పట్టుకునేస్తుంది. ఈ పిల్ల గట్టిగా అరిసే కిందికి ఇంట్లో వాళ్ళందరూ వచ్చేస్తారు. కాకపోతే ఆడొచ్చి చూస్తే ఈ పెద్ద పాపే ఆ పిల్ల చేత్తో ఆ పిల్లే గొంతుకాయ నులుముకుంటా ఉంటుంది. ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కష్టపడి ఆ పిల్ల కొంచెం స్పృహలోకి తెప్పిస్తారు. ఇక వీళ్ళ కథ కొంచెం పక్కన పెట్టి మన హీరో దగ్గరికి పోతే అక్కడ వీళ్ళందరూ అడవిలో చెట్ల మీద కూర్చోన్నప్పుడు మార్నింగ్ పాము కరిసిండేవాడు నడుచుకుంటా ఆడికొచ్చేసి నేను ఇంకా చచ్చిపోలేదు, బతికే ఉన్నాను, కిందికి రండి కిందికి రండి అని పిలుస్తా ఉంటాడు. మంత్రగాడు అది దెయ్యమే, ఎవరు కిందికి పోవద్దండి అని చెప్తా ఉన్నప్పుడు ఆ పాము గరిచిండేవాడు మీరు కిందికి రారా నేనే పైకి వస్తాననే లెక్కలో అక్కడుండే చెట్ల మీదంతా ఎక్కేసే కిందికి వాళ్ళు చాలా భయపడిపోతారు. అంతలోకే ఆ మంత్రగాడు కిందికి దిగేయండి కిందికి దిగేయండి అన్నట్టు అనిపించి వాళ్ళలో పెద్ద మేనల్లుడు కిందికి దిగేస్తాడు. వీళ్ళందరూ రే ఎందుకు రే దిగినావంటే మీరే చెప్పినారనే కిందికి దిగేంటాను అంటాడు. మేమెవరూ చెప్పలేదు పైకొచ్చే పైకొచ్చే అంటే వాడు కిందికి దిగేంటున్నాడు కాబట్టి వాడు మళ్ళా పైకి ఎక్కలేడు. ఎందుకంటే వాడిని దయ్యం ఆవహించింది అనే మాటతో పైన ఉండే వాళ్ళందరూ వానికి దయ్యం మాత్రమే కనపడుస్తూ ఉంటారు. అందుకని కింద నుండేవాడు పైనుండే వాళ్ళందరినీ గన్నులు తీసుకొని కాల్చేస్తా ఉండే కిందికి వాళ్ళల్లో ఒకనికి బుల్లెట్ తగిలేస్తుంది. వాడు కిందన పడిపోతాడు. ఇంకా మనం కూడా పైనే ఉంటే మనల్ని కూడా చంపేస్తాడని చెప్పి వాళ్ళందరూ గబగబా దిగేసి దాంకునేస్తారు. ఇక ఈ పెద్ద మేనల్లుడు గన్నెత్తుకొని చుట్కారం చూస్తా ఉన్నప్పుడు ఆ పాము గరిచినోడు ఈయన మీద ఎక్కేసి గన్నును వీని మెడకాయకి పెట్టేసి కాల్పిచ్చేస్తాడు. ఆ దెబ్బతో ఇక్కడుండే వాళ్ళందరికీ భయం వచ్చేస్తుంది. ఏదన్నా ఒక పవర్ఫుల్ మంత్రం చెప్పండి, మేమందరం జపిస్తాము ఆ దయ్యం రాకన్నా ఉండేదానికి అని చెప్పి హీరో మంత్రగాన్ని అడిగితే ఆ మంత్రగాడు ఒక మంత్రం చెప్తాడు. కాకపోతే అది చాలా కష్టంగా ఉంటుంది. అది చెప్పేదానికి కుదరకన్నా ఉంటే ఆ దయ్యం ఇక్కడే ఉంటే వీళ్ళని చంపేస్తుందని భయపడి ఈ అడవిలోంచి తప్పించుకోవాలంటే ఆ అడవిలో ఒక తావున ఉప్పు నీళ్లు పోయే నది ఉంటుంది. ఆ నది కాడికి పోతే వీళ్ళు బతికిపోతారు. అందుకని అక్కడ మిగిలిన నలుగురు అక్కడి నుంచి దూరంగా హీరో ముందర పరిగెత్తా ఉంటే వీళ్ళందరూ వెనకాల ఫాలో చేసుకుంటా వచ్చేస్తా ఉంటారు. ఆ టైంలో వీళ్ళ చిన్న మేనల్లుడు ఎక్కువ దూరం పరిగెత్తలేక దావ తప్పిపోతాడు. వీళ్ళు ముగ్గురు మాత్రం ఒక టౌన్ పరిగెత్తా ఉంటారు. ఆ టైంలో ఆ పాము గరిచిండేవాడు హీరోని చంపేదానికి వస్తాడు. హీరో మళ్ళా బాగా వాడిని కొట్టేసి గన్నెత్తుకొని తలకాయ పట్టి కాల్చి చంపేస్తాడు. అదే టైంలో ఈ చిన్న మేనల్లుడు దావలో పోతా ఉండి కాల్జారి కిందన పడిపోయే కిందికి ఒక రాయి ఈపు గుచ్చుకునేస్తుంది. కష్టపడి లేచి చూసే కిందికి ఓని చుట్టుకారం మొత్తం దయ్యాలు వస్తాయి. వీనికి బాగా భయం వేసి, ఓ దయ్యాలారా నన్ను వదిలేయండి, నన్ను క్షమించండి అని చెప్పి వేడుకునే కిందికి ఆ దయ్యాలు కనపడకన్నా మాయమైపోతాయి. ఇక వెళ్ళిపోయినాయి అనుకొని లేచి అక్కడి నుండి నడుచుకొని హీరో వాళ్ళ దగ్గరికి వస్తా ఉన్నప్పుడు ఆ అడవిలో నుంచి ఏదో ఒక జంతువు వచ్చేసి వాడిని సగానికి నరికేసి కాళ్ళు సపరేట్ గా పై భాగం సపరేట్ గా వేసేస్తాయి. ఆ తర్వాత హీరో వాళ్ళు ఒక లోయలో ఉంటే వాళ్ళ మేనల్లుడు చిన్నోడు అక్కడికి నడుచుకుంటా వచ్చేస్తాడు. ఆడికొచ్చి నన్ను మీ దగ్గరికి రానియండి అని చెప్పి అడిగే కిందకి హీరోకి డౌట్ వస్తుంది. ఏందీడు దగ్గరికి రానియండి అని పర్మిషన్ అడుగుతున్నాడు, ఇట్లా మనుషులు ఎవరు పర్మిషన్ అడగరే ఈ అడవిలో, ఒకవేళ పర్మిషన్ అడుగుతా ఉంటే అది ఖచ్చితంగా దయ్యమే అయి ఉంటుందని చెప్పి నువ్వు దగ్గరికి వచ్చినావంటే కాల్ చేస్తాను, మర్యాదగా దూరంగానే ఉండు అని చెప్పి బెదిరిస్తాడు. కాకపోతే వాళ్ళ మేనల్లుడు నేను మీ మేనల్లునే దెయ్యం ఏం కాదు అని చెప్పి అడుగుతా ఉన్నప్పుడు హీరోకి ఒక ఐడియా వస్తుంది. వాళ్ళ మాంత్రికుని అడిగి ఒక మంత్రం చెప్పమని చెప్తాడు. ఆ మంత్రం మనుషులు చెప్తే ఏమీ జరగదు. అదే దయ్యాలు చెప్పినాయి అనుకో, ఆ అడవిలో ఉండే ఆ అడవి దేవత ఆ దయ్యాన్ని వచ్చి పూర్తిగా నాశనం చేసేస్తుంది. ఇక అందుకని ఆ మేనల్లుడు చెప్పడు. ఇంకా దగ్గరికి వస్తా ఉంటే హీరో గన్ను తీసుకొని కాల్చేసి మర్యాదగా మమ్మల్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపో అనేగిందుకి ఆ మేనల్లుడు రూపం నుంచి ఒక పులిమాతో రూపం మారిపోయి ఆ దయ్యం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మరుసటి రోజు హీరో వాళ్ళ చెల్లికి పెళ్లి కుదిరింది కాబట్టి వీళ్ళ ఫ్యామిలీ అందరూ కళ్యాణ మండపానికి పోతా ఉంటారు. ఇక అదే టైంలోను హీరోను అతనితో పాటు ఉండే మిగిలిండే ఇద్దరు ఆ అడవిలో ఆ దయ్యం ఎక్కడుందా అని చెప్పి నీళ్ళంటే నడుచుకుంటా పోతా ఉంటే అతనికి అక్కడ ఒక చోట చేతబడి చేసినట్టు కనపడుస్తుంది. అది చూస్తా ఉంటే హీరోకి ఈ చుట్టుపక్కల ఎక్కడో ఆ దయ్యం ఉంటుంది అని చెప్పి వాళ్ళందరూ విడివిడిగా పోయి వెతక్తా ఉన్నప్పుడు అక్కడ నీళ్ళల్లో నుంచి ఒకడు పైకి లేచి నవ్వుకుంటా నడుచుకుంటా వచ్చేస్తా ఉంటాడు. అతని చేతిలో ఒక చేతబడి చేసే బొమ్మ కూడా ఉంటుంది. ఆ మాంత్రికుడు గన్ని పెట్టి ఆ ముసలోనికి బెదిరిస్తా మర్యాదగా దగ్గరికి రావద్దు, దగ్గరికి వచ్చిన వాడు కాల్ చేస్తాను అని చెప్పేనికి ఆ ముసలోడు మాత్రం నవ్వుకుంటా నడుచుకుంటా వచ్చేస్తా ఉంటాడు. అందుకని మాంత్రికుడు గన్ను గాల్లోకి గాల్చి వాళ్ళకి సిగ్నల్ ఇచ్చి మళ్ళా ఆ ముసలోని కాలిస్తే ఆ ముసలోని ఒంట్లో నుంచి ఒక్క చుక్క రక్తం కూడా రాదు. అదే టైంలో ఆ ముసలోడు ఆ చేతిలో ఉండే బొమ్మని మెడకాయ నొక్కే కిందికి ఈ మాంత్రికుడు మెడకాయి ఓనంతటి కోడే నొక్కుని టైపి కింద పడిపోతాడు. మళ్ళా మిగిలిన ఇద్దరు ఈ ముసలోని దగ్గరికి వస్తారు. హీరో ఆ ముసలోని గన్ను పెట్టి మర్యాదగా నువ్వు ఆ దయ్యాన్ని ఎక్కడ దాచినావు, నువ్వు ఎలా కాపాడుతున్నావు దాన్ని చెప్పు అనే కిందికి ఆ ముసలోడు నేను దాన్ని కాపాడడం లేదు, ఆ దయ్యమే నన్ను వశం చేసుకునేసింది అని చెప్తాడు. లిటరల్ గా ఆ ముసలోడు ఏం చెడ్డోడు కాదు, ఒక రకంగా మంచోడే. స్టార్టింగ్ లో యుద్ధంలో చనిపోతా ఉండే సోల్జర్ ఓడే.
ఆ దెయ్యము దాని నేలకను ఓ నోట్లో పెట్టే కిందికి వాడు ఎప్పటికీ చనిపోకుండా బతికే ఉంటాడు. ఆ దయ్యము ఎప్పుడొచ్చి ఓ నోట్లోంచి ఆ నేలకి తీసుకొని పోతుందో అప్పుడు దానికి శక్తులు పెరుగుతా ఉంటాయి. ఈ విషయాలు గమనించింది ఆ ముసలోడు ఈ దయ్యం ఇట్లే ఉంటే ఎక్కువ మందిని చంపేస్తుందని చెప్పి వానికి అర్థమవుతుంది. ఎందుకంటే ఆ దయ్యము ఓని ఫ్యామిలీని కూడా చంపేసి ఉంటుంది. అప్పటి నుంచి ఆ దయ్యాన్ని ఎలా అంతం చెయ్యాలా అని చెప్పి వాడు ఎన్నో చోట్లకు తిరిగి ఫైనల్ గా ఒక మార్గాన్ని కనిపెట్టింటాడు. ఓని చేతికి ఒక తాయెత్తు ఉంటుంది. ఆ తాయెత్తు ఓని చేతికి ఉండడం వల్ల ఆ దయ్యం వాడు ఆడుండాడో కనిపెట్టలేకన్నా ఉంటుంది. దాన్ని బట్టి దానికి శక్తులు ఎక్కువ కాకన్నా అట్లే కంట్రోల్ చేసింటాడు. అలాగే ఎన్నో క్షుద్ర విద్యలు అన్నీ నేర్చుకుని ఉంటాడు. ఈ విషయాలన్నీ వింటా ఉండే అక్కడ అద్దాలు పెట్టుకోండే ముసలోడు ఈ తాయెత్తు వేసుకోండే చెయ్యిని నరికేస్తాడు. ఆ దెబ్బతో ఆ దయ్యం వీళ్ళు ఎక్కడున్నారు ఏమని వచ్చి కనిపెట్టేస్తుంది. ఆ తర్వాత ఈ ముసలో నోట్లో నుంచి దాని నేలికి తీసుకొని మళ్ళా దాని నోట్లో వేసుకునేసి అత్యంత శక్తివంతమైనదిగా మారిపోతుంది. ఈ అద్దాలు పెట్టుకోండే ముసలోడు ఎందుకు ఇలా చేశాడంటే ఆ దయ్యము వీళ్ళ ఫ్యామిలీని కూడా పీడిస్తా ఉంటుంది. నువ్వు వాని కనిపెడితే నీ ఫ్యామిలీని వదిలేస్తాను అని చెప్పేగిందికి ఓడి ఈ పని చేసింటాడు. కాకపోతే ఆ దయ్యము మళ్ళా వీడిని కూడా మెడకాయ కోసేసి చంపేస్తుంది. ఫైనల్ గా మన హీరో అక్కడ మిగలుతాడు. ఆ దయ్యముని కాలద్దాం అనుకున్నప్పుడు ఆ దయ్యము అనే మాటతో అర్థం కాని ఒక మంత్రాన్ని చెప్పేగిందికి హీరోకి మైకం వచ్చినట్టు అయిపోతా ఉంటుంది. కష్టపడి దాన్ని కాలద్దామంటే ఓని శక్తి సరిపోదు. ఫైనల్ గా ఆ దయ్యము చెప్పే మంత్రానికి బానిసైపోయి ఓని గుండెల మీదకే ఆ గన్ని పెట్టుకొని డిష్కుమ్మని కాల్చుకొని కిందన పడి చచ్చిపోతాడు. ఇక హీరో వాళ్ళ ఫ్యామిలీ అంతా వాళ్ళ చెల్లి పెండ్లి కోసము ఒక కళ్యాణ మండపానికి పోయేసి అక్కడ డెకరేషన్లన్నీ చేస్తా ఉన్నప్పుడు ఈ దయ్యానికి శక్తులన్నీ వచ్చేసినాయి కాబట్టి వాళ్ళందరినీ ఒకరినొకరిని చంపేద్దామని చెప్పి అక్కడికి వచ్చేస్తుంది. సేమ్ ఆ దయ్యము అక్కడ మంత్రం ప్రయోగించినట్టే ఇక్కడ కూడా అనే మాత్రం మంత్రాన్ని ప్రయోగిస్తుంది. దానికి అంత శక్తి ఉండి ఎందుకు ఆ మాత్రం చేస్తాందంటే అనవసరంగా 10 మందితో గొడవ పడేది ఎందుకు, ఆ మంత్రాన్ని ప్రయోగించినామంటే ఆ 10 మంది కింద పనుకునేస్తారు. ఆ తర్వాత ఈజీగా ఒకరొకరిని లేపేయచ్చు కదా, అందుకని ఆ విధంగా మంత్రాన్ని ప్రయోగిస్తుంది అది. ఈ టైంలో వాళ్ళ కూతుర్ని పెళ్లి కూతురు మాత్రం రెడీ చేద్దామని వాళ్ళ అమ్మ, వాళ్ళ చిన్న కూతురు, ఆ పెద్ద పాప ముగ్గురు వేరే రూమ్ పోతా ఉండి ఈ మంత్రం వినేసి కిందన పడిపోతారు. లేచి చూసే కిందికి ఆ చిన్న పాపని వాళ్ళ అమ్మ రూపంలో ఒక దయ్యం వచ్చి పిలుచుకొని వెళ్ళిపోతా ఉంటుంది. అది గమనించిండే ఆ పిల్ల వాళ్ళమ్మ వాళ్ళ కూతురు పేరు ఏమో యామో యామో అని పిలుస్తా పోతా ఉంటే ఆ దయ్యం అక్కడికి వచ్చేసి ఆమె తల మీద చేయి పెట్టి ఆమెను ఆవహించేసి వాళ్ళందరినీ చంపేయమని ఆదేశిస్తుంది. అందుకని వాళ్ళమ్మ ఒక గొడ్డల మాత్రం ఉండేదాన్ని ఎత్తుకొని వాళ్ళ కూతుర్లు ఏడన్నా కనబడితే చంపేద్దామని చెప్పి తలాడుతా ఉంటుంది. ఇదే టైంలో లోపలుండే మగోళ్ళల్లో పెళ్లి కొడుకు దయ్యం బట్టి అక్కడుండే వాళ్ళందరినీ చంపేయమంటుంది.
అతను కూడా చంపేద్దామని చూసినప్పుడు మళ్ళీ కష్టపడి అతన్ని కొట్టి ఆపుతారు. అదే టైంలో ఈ చిన్న పాపని వాళ్ళమ్మ రూపంలో ఉండే దయ్యం పిలుచుకొని పోతా ఉండేటప్పుడు ఆ చిన్న పాపకి ముందరుండే ఒక అద్దంలో ఆ పిల్ల ఒకటే నడుచుకుంటా పోతా ఉన్నట్టు కనపడుస్తుంది. ఎందుకు ఇలా కనపడుస్తాందని ముందరకు తిరిగి చూస్తే అక్కడ ఉండేది వాళ్ళమ్మ కాదు, ఒక దయ్యమే. అది అర్థమైండే ఆ చిన్నపిల్ల భయపడతా ఉన్నప్పుడు ఆ దయ్యం కూడా అది గమనించేసి ఆ పిల్లని చంపేద్దామని చూస్తుంది. అంతలోకే ఆ చిన్నపిల్ల తప్పించుకొని పారిపోతా ఉండి అక్కడ ఒక గొడుగుంటే ఆ దెయ్యం కన్నులో పొడిచేసి అక్కడి నుంచి సైలెంట్ గా తప్పించుకొని ఒక రూమ్కి వచ్చేస్తుంది. అంతలోకే ఆడికి వాళ్ళమ్మ ఒక గొడ్డలు ఎత్తుకొని చంపేసేదానికి వచ్చే కిందికి వాళ్ళమ్మ దగ్గర నుంచి కూడా తప్పించుకొని ఒక తావుకు వెళ్ళి దాక్కుంటుంది. అక్కడికి దయ్యం ఆవహించిండే వాళ్ళమ్మ అట్లా తిరగతా వాళ్ళ కూతుర్ని గమనిస్తా ఉంటే ఈ చిన్న పాప ఒక గుడ్డ మీద కూర్చునే కిందకి పైనుండే ఒక టీ కప్పు కిందన పడిపోతుంది. అంతలోకి ఈ పిల్ల కష్టపడి దాన్ని కిందన పడి కింద పట్టుకొని సైలెంట్ గా ఉంటుంది. వాళ్ళమ్మ చూసి చూసి ఏ లేదులే అని పక్క రూమ్కి వెళ్ళిపోతా ఉన్నప్పుడు అక్కడికి ఇంకో దయ్యం వచ్చేసి ఆ చిన్నపిల్లను చూస్తుంది. ఆ దెబ్బతో ఆ చిన్నపిల్ల భయపడి పారిపోతా ఉంటే ఆ దయ్యం కూడా వచ్చి ఆ పిల్లని పట్టుకునేస్తుంది. కష్టపడి ఆ చిన్న పాప తప్పించుకొని పోయేగిందికి అక్కడికి మళ్ళా వాళ్ళమ్మ దయ్యం వస్తుంది. ఈ చిన్న పిల్లని చంపేద్దాం అనుకున్నప్పుడు అక్కడికి ఆ పిల్ల వాళ్ళ అన్నోళ్ళు వచ్చేసి వాళ్ళమ్మను పట్టుకొని ఆ పిల్లని కాపాడేస్తారు. కాకపోతే వాళ్ళమ్మ ఇడిపించుకొని వాళ్ళిద్దరినీ కొట్టేస్తుంది. మళ్ళా ఈ చిన్నపిల్లని గొడ్డలతో నరికేద్దాం అనుకున్నప్పుడు అక్కడికి మన హీరో వస్తాడు. లిటరల్ గా మన హీరో చనిపోయినాడు. ఎందుకు చనిపోయినాడంటే ఆ చెయ్యి నరికించుకుని ఉండే ముసలోడు హీరోని కాపాడింటాడు. అదేలాగంటే ఒక బొమ్మను తయారు చేసి అది హీరో ఒంటి మీద ఒక ముగ్గు పడేడుగా వేసే కిందికి హీరో గన్నుతో కాల్చినా కూడా చావకన్నా బతికిపోయింటాడు. లిటరల్ గా ఆ ముసలోని మంచిగా అడిగింటేనే బాగా ప్రవర్తించింటాడు. ఆ మంత్రగాడు గన్ను పెట్టే కిందికి నాకే గన్ను పెడతావా అని వాని కోపం వచ్చి ఆ మంత్రగాన్ని గొంతు పట్టుకునేట్టుగా చేసింటాడంతే. మళ్ళా హీరో తన జోబులో నుంచి ఒక చిన్న రుద్రాక్ష మాత్తో ఉండేదాన్ని తీసి వాళ్ళమ్మ మీద పెట్టే కిందికి వాళ్ళమ్మను ఆవహించిండే దయ్యము వెళ్ళిపోతుంది. ఇదే టైంలో హీరో వాళ్ళ పెద్ద చెల్లి నడుచుకుంటా పోతా ఉంటే ఒక దయ్యం వచ్చి ఆ పిల్ల గొంతుకై పట్టుకునేస్తుంది. అలాగే ఆ దయ్యము ఒక మంత్రం చదివి ఈ పెద్ద పాప వాళ్ళ చెల్లి చనిపోయింటుంది. వాళ్ళ చెల్లి చనిపోయిందనే బాధ లేకన్నా పెళ్లి చేసుకుంటాంది, దానికి మీ చెల్లి ఎంత బాధపడతాంది అనే విధంగా ఒక భ్రమ కలిగిచ్చేసి ఈ పిల్లని చంపేద్దాము అని ఫిక్స్ అయిపోతుంది. అలాగే ఆ పిల్ల చనిపోయే ముందు ఆ పిల్ల పుల్ను గన పెరికేసి దయ్యం మింగేసిందనుకో, ఆ దయ్యం ఇంకొంచెం శక్తివంతురాలు అవుతుంది. అలా చేద్దామని ఆ పాప నోట్లో ఏలు పెట్టి ఆ పుల్లును కష్టపడి పెరికేసి మింగేద్దాం అనుకున్నప్పుడు ఆ దయ్యాన్ని ఎవరో కత్తితో పొడిచినట్టు అనిపిస్తుంది. దానికి చూస్తే అక్కడ ఎవరూ కనపడరు. ఇంకా దయ్యము ఏం జరిగింటుందబ్బా అంటే లిటరల్ గా మన హీరో అడవిలో ఆ రక్తం లేని ముసలోని చేయి నరికేసినప్పుడు ఓన్ చేయికి ఒక తాయెత్తు ఉంటుంది.
ఆ తాయెత్తు గాని వేసుకుంటే ఆ దయ్యానికి హీరో కనపడ్డు. అప్పుడు ఆ దయ్యాన్ని చంపేదానికి ఒక మార్గం దొరుకుతుంది. ఈ విషయాలన్నీ ఆ ముసలోడు హీరోతో చెప్పే కిందకి హీరో మళ్ళా ఆ తాయెత్తు తీసి చేతికేసుకొని ఇప్పుడు ఈ దయ్యాన్ని పొడిచింటాడు. ఇప్పుడు ఆ తాయెత్తు వల్ల ఆ దయ్యానికి హీరో ఎక్కడున్నాడు ఏమనేది కనపడదు. కాకపోతే ఆ దయ్యం చాలా తెలివైంది కాబట్టి వాళ్ళ చెల్లిని అక్కడుండే ఒక అద్దం పగలగొట్టేసి ఆ పిల్ల గొంతుకాయ పట్టుకొని మర్యాదగా ఎవరో నాకు కనపడకన్నా తిరగతన్నారు, కనపడిసినారా ఈ పిల్లని బతకనిస్తాను లేకుంటే చంపేస్తాను అని చెప్పే కిందికి మన హీరో తన చేతికుండే తాయెత్తు కిందనే వేస్తాడు. మళ్ళా దయ్యం చూస్తుంది, నేను చెప్పిండే మాటలని నువ్వు నమ్మేస్తావా అనే లెక్కలో వాళ్ళ చెల్లిని వదిలేసి పక్కకి వెళ్ళిపోతుంది. హీరో మళ్ళా కష్టపడి ఆ పిల్లని పట్టుకొని పైకి లాగుతా ఉన్నప్పుడు ఆ దయ్యము అక్కడుండే మాంత్రికుణ్ణి ఒక మంత్రం చదివి ఓనంతటి కోడే గన్నుతో కాల్చుకునేట్టుగా చేస్తా ఉంటుంది. హీరో వాళ్ళ చెల్లిని పైకి లాగేసి ఆ పిల్లని సరే నువ్వు ఆ తాయెత్తును చూసుకో, నేను ఆ దయ్యాన్ని ఆపుతాను అని చెప్పి అక్కడుండే ఒక కత్తెత్తుకొని ఆ దయ్యాన్ని పొడిచేదానికి పోతాడు. కాకపోతే ఆ దయ్యము హీరోని పట్టుకునేసి నువ్వు నన్నేం చేయలేవు అనే లెక్కలో దాని చేతులతో హీరో పొట్టలో గుర్చేసి చంపేస్తా ఉంటుంది. కాకపోతే హీరో నేను నిన్ను చంపేయగలను, నువ్వేమంత భయంకరమైన దానివి కాదు, నువ్వంటే నాకు భయం కూడా లేదు అని చెప్తా ఉంటే ఆ దయ్యం నవ్వుతా ఉంటుంది. నా నాలుక నా దగ్గరే ఉంది, నాకు ఇంకా శక్తులు ఎక్కువైపోయినాయి, నువ్వు నా నాలికని చంపితేనే నన్ను చంపగలవు, ఇంకో నా నాలిక చంపు చూద్దామనే లెక్కలో హీరోని ఎక్కిరిస్తా ఉంటుంది. కాకపోతే అదే టైంలో హీరో వాళ్ళ చెల్లి ఆ దయ్యం నాలుకని పట్టుకునేస్తుంది. కాకపోతే ఆ దయ్యానికి హీరో వాళ్ళ చెల్లి మాత్రం కనపడదు, ఎందుకంటే ఆ పిల్ల అక్కడుండే తాయెత్తుని చేతికి వేసుకుని ఉంటుంది కాబట్టి. మళ్ళా హీరో ఆ దయ్యం నాలుకని అక్కడుండే కత్తి తీసుకొని నరికేసి పక్కకి వేస్తాడు. దాంతో ఆ దయ్యము శక్తి తగ్గిపోతుంది. మళ్ళా హీరో ఆ దయ్యం నాలికని కచక్కని కత్తితో పొడిచి చంపేస్తాడు. ఆ టైంలో ఆ దయ్యం నాలుక చనిపోయింటుంది గాని ఆ దయ్యం మాత్రం చనిపోయిండదు. ఇక ఆ దయ్యాన్ని చంపాలంటే ఆ రక్తం లేని ముసలోడు హీరోకు ఒక మాట చెప్పింటాడు. అదేంటంటే అతని చేతికుండే తాయెత్తులో ఒక ముత్యమ్మతో ఉండేదాన్ని ఆ దయ్యం నుదుటి మీద కన్నా గుద్దితే అప్పుడు ఆ దయ్యం చచ్చిపోతుంది, పూర్తిగా అంతమైపోతుందని. మళ్ళా హీరో ఇప్పుడు ఆడుండే తాయెత్తులో ఉండే ముత్యాన్ని బయటికి తీసి ఆ దయ్యాన్ని బాగా డిషుమ్మని నుదుటి మీద గుద్దేసి చంపేస్తాడు. ఆడితో దయ్యం పూర్తిగా అంతమైపోతుంది. అలా ఫైనల్ గా హీరో తన చెల్లిని చంపేదానికి ప్రతీకారం ఇప్పుడు ఈ దయ్యాన్ని చంపేసి తీర్చుకునేసి ఉంటాడు. అక్కడితో సినిమా హ్యాపీగా అయిపోతుంది. సో ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.